ఓటరులారా, ఒక్క నిమిషం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతని గుర్తించండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. మేధావుల్లారా, ఓటు వేయండి. నిజమైన ప్రజాస్వామ్యం అది మీ ఓటుతోనే సాధ్యం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆదర్శవంతమైన పాలనా వ్యవస్థను నిర్మించుకుందాం. మీ ఓటే వజ్రాయుధం. పోలింగ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు సోమవారం. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు శ్రీ జె నివాస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి, కాకినాడ జిల్లా.
నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన అన్నవరం వీర వెంకట సత్యదేవుని సన్నిధిలో నూతన ధ్వజస్తంభం పుణ్య ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత ఐదు రోజుల నుండి ప్రత్యేక పూజలు, హోమాలు నూతనంగా ఏర్పాటు చేసిన యాగశాలలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఐదు హోమగుండాలు ఏర్పాటు చేసి సోమవారం తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజలు, హోమాలు, క్రతువులతో పాటు వినాయక పూజ, పుణ్యవచనం తదితర పూజలు నిర్వహించి పది నలభై ఎనిమిది గంటలకు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. తర్వాత స్తంభానికి రాగిరేకు అమర్చి స్వర్ణరేకు తాపడం చేయనున్నారు. ఇందుకయ్యే ఖర్చంతా నెల్లూరుకు చెందిన భక్తుడి కుటుంబ సభ్యులు భరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మహోత్సవంలో పాల్గొన్న భక్తులు అందరికీ ఆలయ ఈవో రామచంద్ర మోహన్ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణం అయిన ధ్వజస్తంభం పునర్నిర్మాణం అయిన ఈవో రామచంద్ర మోహన్ కే సాధ్యమని, ఆయన ఇటువంటి మరిన్ని మంచి పనులు చేసి విధంగా ఆయన్ను సత్యదేవుడు ఆశీర్వదించాలి అని కోరారు. ఈ కార్యక్రమం దేవస్థానం సిబ్బందితో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమస్తే, నేను Priya, welcome to ANDHRANEWS. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసగించే నాయకులను తరిమి కొట్టవలసిన సమయం ఆసన్నమైంది అని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, గ్రామీణ వైద్యులకు పిలుపునిచ్చారు. రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి విచ్చేసిన వేలాది మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, గ్రామీణ వైద్యులను ఉద్దేశించి ముద్రగడ పై విధంగా వివరించారు. ముందుగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వరపుల సుబ్బారావుతో కలిసి ముద్రగడ తన నివాసంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవడం ద్వారా రాష్ట్ర ప్రభు ప్రజలకు చేకూరే ప్రయోజనాలను తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంత సుభిక్షమైన పరిపాలనని ప్రజలకు అందిస్తూ ఉంటే ప్రతిపక్షాలు విషం చిమ్మడాన్ని చూస్తే చంద్రబాబు యొక్క దిగజారుడు రాజకీయాలకు అద్దం పడుతోంది అని ఆయన అన్నారు. చంద్రబాబు అధికారంలో ఉంటుండగా సంక్షేమాలు అమలులో ప్రజలకు మొండి చేయ చూపితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చరిత్ర సృష్టించారని అన్నారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ ముద్రగడ వంటి చరిష్మా ఉన్న నాయకుడు వైసీపీలోకి రావడం మా అందరికీ చాలా శుభపరిణామమని అన్నారు. ముద్రగడ ఏ పదవులు ఆశించి పార్టీలోకి చేరలేదని, సమాజ హితం కోరే పార్టీలోకి చేరారని వరపుల అన్నారు. అటువంటి నాయకుడు నాయకత్వంలో పోటీ చేయడం గర్వంగా ఉందన్నారు. అనంతరం వచ్చిన వారందరికీ ముద్రగడ తనయుడు ముద్రగడ గిరిబాబు చేతుల మీదుగా అల్పాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు గణేష్ల రాంబాబు, గణేష్ల లచ్చబాబు, గౌతు స్వామి, అలాగే ప్రముఖ గ్రామీణ వైద్యులు అందే చిట్టికొండ why Satyanarayana, Sripati Ramakrishna, Prathipadu YCP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుకు రావాలా, అప్పుడు మొగ మగతనం ఉంటారు తప్ప మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అమలు చేస్తారట ఆయన. అయ్యా ఆయన అవసరం మనకి? అయ్యా కొత్తగా రామరాజ్యం రామరాజ్యం అంటున్నారు మీరు. అయ్యా రామరాజ్యం చూశారు మీరు, ఎనభై ఎనిమిదిలో చూశారు పత్తిపాడు ఉత్తరగంజి గోడలో. మళ్ళీ పాకిస్తాన్ కిల్లంపూడి చేశారు రెండు వేల పదహారులో. అయ్యా కిర్లంపూడి రావాలంటే పాకిస్తాన్ లాగా ఒక పాస్పోర్ట్ ఉండాలా, ఒక వీసా ఉండాలండి, ఆధార్ కార్డు ఉండాలా, ఇంకా ముఖ్యమైనది కుల సర్టిఫికేట్ ఉండాలా. ఇవి రా ఇవి రామరాజ్యంలో భాగం అండి. అటువంటి రాజ్యం తెస్తారట ఆయన. అయ్యా నాలుగు సంవత్సరాలు నరకం అనిపించామండి ఆ రామరాజ్యంలో. అయ్యా, రామరాజ్యం కాదండి, రాక్షస రాజ్యం. వారు రామరాజ్యం అంటున్నాడు ఆయన. అయ్యా, దారుణమైన పరిపాలన. అయ్యా, ఇంట్లో వాళ్ళని తన్నించి మంగళసూత్రం తెంపించి జుట్టు మెలిదిప్పి నడుము మీద ఆడవాళ్ళు తండించడం, అయ్యా పిల్లల్ని లాఠీ కుట్టించడం, ఆడవాళ్ళు లంజా ఏంటే అని భాష. అంటే మేము లంజా లంజ కొడుకు అంటే ఆయన భాష, ఆయన దృష్టిలో ఏంటి అన్నది ప్రశ్నించాను ఒకసారి అండి. అయ్యా లంజా లంజ కొడుకు అంటున్నారు అంటే మాకు కులం లేదా, మేము తప్పుడు కులంలో పుట్టామా, ఏంటి లంజా కొడుకు లంజా అని వాడుతున్నారని కూడా రాశారు సార్ ఉత్తరం గతంలో. అయ్యా ఈ భాష వాడించేస్తారు, పోలీసు చేత ఈ భాష వాడించేస్తారు. వారి కుమారులు ఉన్నారండి. అయ్యా మన తుని సంఘటన తర్వాత అండి ఇద్దరు తీసుకెళ్ళిపోయారు, ఇద్దరు ముగ్గురు అమలాపురం పోలీస్ స్టేషన్. అయ్యా అరెస్టులు పరాపరం అవుతాయని చెప్పేసి తెల్లారేటప్పటికి ఆరు గంటలకు నేను అమలాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి, అయ్యా మీ అందరూ ముద్దాయిలు ఉన్నాయా అరెస్ట్ చేయండి అని చెప్పి కూర్చున్నానండి. తర్వాత జేస్ చేస్తే అయ్యా ఒకరోజు కాకముందే తలుపులు బద్దగూడేసేసి గెల్ల బద్దగూడేసేసి హాస్పిటల్ని జైల్లో పద్నాలుగు రోజులు ఉంచారండి అయ్యా. ఒకే బట్ట పద్నాలుగు రోజులండి. తాగడానికి మంచిని కూడా ఇవ్వలేదు మాకు. బాత్రూంలో ట్యాప్ వాటరు అయ్యా అవి తాగి పద్నాలుగు రోజులు ఉన్నామండి అయ్యా. ఇది రామరాజ్యం అండి అయ్యా, ఇది రామరాజ్యం అయ్యా. భగవంతుడు పనిష్మెంట్ ఇవ్వాలి అయ్యా అని కోరుకున్నానండి. పండగలు మానేసాం, గుళ్ళకి వెళ్ళటం మానేసామండి. భగవంతుడు పనిష్మెంట్ ఇచ్చాడు అయ్యా. ఆ పనిష్మెంట్ ఇంకా కొనసాగించాలని భగవంతుని నిత్యం కోరుకుంటూ ఉంటానండి నేను. వదలనండి మనిషిని అయ్యా. ఏ పాపం చేసామని అంత ఆ రకమైన వాళ్ళ కుమారులు డిఐజీ గారు ఫోన్ చేసండి, ఆ లంజా కొడుకుని బయట లాగారు లేదా, ఆ లంజా కొడుకుని బయట లాగారు లేదా, కొట్టారా కొట్టారా లేదా లంజా కొడుకుని. ఇది వారి కుమారులు వాడిన భాష. ఆ డిఐజీ గారు ఆ చెట్ల కింద ఉన్నారన్నమాట అండి. ఆ పక్కన ఉన్న కానిస్టేబుల్స్ వచ్చి, అయ్యా ఏదో అవుతుంది వచ్చేయండి, బయటకు వచ్చేయండి అయ్యా, అరెస్ట్ అయిపోతారని అయ్యా వదిలేండి సార్ ఉద్యమం అని ప్రేమ ప్రేమించే కానిస్టేబుల్స్ చెప్పి చేయటం జరిగింది సార్. భాష అదండి అయ్యా. వారి కుమారులు ఆ లంచా కూడా బయట లాగారు లేదా అయ్యా. ఈ రకమైన పాలన చేశారు సార్. అలాగే ఎనభై ఎనిమిదిలో ఉత్తరాంధ్ర సంఘటన జరిగింది, మీకు తెలుసు, పెద్దలకు తెలుసు, చాలామంది పిల్లలు తెలియదు. ఆ రోజు కూడా అంతే సార్. డిటి నాయక్ గారు ఎస్పీ గారు ఉన్నారు. వారు గిరిజన తెగకు చెందిన వారండి. నేనంటే కొంచెం ప్రేమించే మనిషి అయినా సరే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు పక్క నుండి వాళ్ళు మాట్లాడండి. ఫైర్ చేయించేశారు సార్. మనం ఉద్యమం చేస్తే ఫైర్ చేయమన్నారు సార్. ఇరవై ఇద్దరికి తుపాకీ గుళ్ళు వెళ్ళిపోయాయి సార్. ఇరవై ఇద్దరికి తుపాకీ గుళ్ళు వెళ్ళిపోయాయి సార్. ఆడ మగ కూడా. భగవంత్ దయ వల్ల ఎవరో చనిపోలేదు సార్. ఓ ముప్పై వేలు ఖర్చుతో నేను అందరినీ కాపాడుకున్నాను సార్. ఆ రోజు ఎన్టీ రామారావుతో చెప్పించిన మాటలండి చంద్రబాబు నాయుడు గారు, ఫైర్ ఆపొద్దు, పది మంది పోయినా పర్వాలేదు, నాయకు వచ్చేస్తుంది, బెటాలియన్ వచ్చేస్తుంది అని చెప్పిన మాటలు సార్. అయ్యా అయ్యా ముఖ్యమంత్రి గారు, పదులు కాదండి అయ్యా, వందలు పోతారు, మేము ఉండమండి అయ్యా, ప్రభుత్వం కూడా ఉండదండి అయ్యా, నేను కేసులు ఉపసంహరణ చేశాను అని అప్పచెప్పేశానని చెప్పి వారు ఆయన తెగే చెప్పాడు సార్ నాయక్ గారు. అయ్యా ఆదేశాలండి అయ్యా. అయ్యా అసలే మన గడ్డ అయ్యా, ఉద్యమాల గడ్డ అల్లూరి సీతారామరాజు గారు చేశారండి. తర్వాత రైతు కూలి సంఘాలు, అలాగే నక్సలైట్లు అండి అయ్యా, అలాగే కాపు ఉద్యమం అండి, ఇవన్నీ కూడా మన పత్తిపాటి గడ్డ మీదే జరిగేశారు. ఆ కోపం కసి అయ్యా వీళ్ళని చంపేయాలా వీళ్ళని. ఉత్తర నుంచి ఉద్యమం కూడా స్టార్టింగ్ మనకండి. మీకు చిన్నవాళ్ళు వింటారు అయ్యా, ఉత్తరం నుంచి ఉద్యమం కూడా స్టార్టింగ్ సార్. నాకు ఆ నేర్చుకుంది ఉత్తరం నుంచి ఉద్యమం నుంచే నేర్చుకున్నానండి అయ్యా. నాకు అసలు ఉద్యమం తెలియదండి. ఏదో ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అయ్యాను తప్ప, సేవ చేయడం తప్ప నాకు తెలియదండి అయ్యా. నేర్పారు సార్ ఉద్యమం చేయటం అయ్యా. మన ఉద్యమాల గడ్డ అణిచేయాల, ఇనప బూట్లు పెట్టి అణిచేయాలండి. ఇది వారి యొక్క అయ్యా రావణాసురుడు పాలన చూపించేస్తారు. రామరాజ్యం రాముల వారి పాలన చూపించలేదు నాకు అయ్యా. ఎనభై ఎనిమిది చూశాను సార్, మళ్ళీ మొన్న రెండు వేల పదహారులో చూశాను సార్ అయ్యా. అదండి అయ్యా, ఆలోచించండి అయ్యా. రావణ కష్టం చేస్తాడు సార్ మహానుభావుడు, ఉడిగిపోయి ఉన్నాడండి. ఆకలి ఆకలి, అధికార ఆకలి, అధికార ఆకలి దహించిపోతుందండి, మంట మంట కడుపులో అయ్యా. అది అబద్ధాలు చెప్పేసి అర్జెంటుగా కుర్చీలో కూర్చోవాలా, కుర్చీలో కూర్చున్న తర్వాత ఇంకా ఏమో సార్ స్టార్ట్ చేస్తారన్నమాట అండి. కాల్చేయి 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 అంటారు. ఇది వారి పాలన అయ్యా.
చేయడం కోసం అబద్ధాలు చెప్పి ఓటేయమంటున్నారు సార్. అయ్యా ఆలోచించండి, నాయకుల కన్నా ఓటర్స్ తెలివైన వాళ్ళు, ప్రజలు తెలివైన వాళ్ళు అండి. ఎప్పటికప్పుడు సెల్ ఫోన్లోనూ టీవీలో సమాచారం చూసుకుంటున్నారు. తెలివైన వాళ్ళు ఓటర్స్ అండి, తెలివైన వాళ్ళు ప్రజలు. బాగా ఆలోచించండి. అబద్ధాలు చెప్పుకోవడానికి మనం లొంగిపోతే అండి పేదవాళ్ళకి ఆక్సిజన్ దొరకదండి. ఆక్సిజన్ లేకపోతే ప్రాణాలు పోతాయి సార్. ఆక్సిజనే జగన్మోహన్ రెడ్డి గారు అండి. అయ్యా ఆక్సిజను కాపాడమని మేమందరినీ కోరుకుంటూ మా సుబ్బారావు గారిని ఎంపీ ఎమ్మెల్యేగా, సునీల్ గారిని ఎంపీగా మన ముఖ్యమంత్రి గారు పెట్టారండి. వారి విజయాన్ని మీ అందరూ కృషి చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు పద్మనాభం గారి ఆధ్వర్యంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆయన పిలుపు మేరకు మరి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా పెద్దలకి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి గతంలో కూడా పద్మనాభం గారు మన నియోజకవర్గంలో పదహారు సంవత్సరాలు వివిధ రకమైనటువంటి పదవులు చేపట్టిన సందర్భం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా నియోజకవర్గంలో చాలా మంది అభిమానులు ఉన్న సందర్భంగా చాలా మంది కూడా ఆయన వల్ల మరి లబ్ధి పొందిన సందర్భం కూడా మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సేవలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరం ఉద్దేశంతో మరి ఆయన పిలిచి మరి పార్టీలో జాయిన్ చేసుకుని ఒక బాధ్యత మన వేళ మన పార్లమెంట్ నియోజకవర్గం కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా మీ పరిచయాలు ఉన్నాయి కాబట్టి అందరినీ కూడా మీరు మొబిలైజ్ చేసి తప్పకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి మీరు పనిచేయాలని చెప్పేసి ఆయన చెప్పిన ప్రకారంగా కూడా ఈవేళ చాలా ప్రాంతాలు కూడా పద్మనాభం గారు పర్యటన చేసే సందర్భం జరుగుతుంది. ప్రత్యేకంగా కూడా ఈవేళ మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించి మరి ప్రత్యేకంగా కూడా ఆయన గతంలో కూడా పోటీ చేసే సందర్భంలో కూడా ఎంత విధానం కూడా చేసినని మేము అనుకోలేదు. ఇప్పుడు కూడా ఇంత విధానం అందరినీ గౌరవించి నేను పోటీ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా నాకు పని చేయండి అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆయన మాట్లాడిన సందర్భం ఇప్పుడు ఆలోచించలేదు. ఈవేళ ఆయన పరిస్థితి చూస్తుంటే ప్రతి వాళ్ళని కూడా పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట ఇచ్చాను, తప్పకుండా మీరు అందరూ కూడా నా వెంటే ఉండి నేను చేసిన కార్యక్రమాన్ని మీరు ఒక భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక దృష్టిలో పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నాకు అలాగే కూడా ఎంపీ అభ్యర్థి సునీల్ గారికి కూడా తప్పకుండా మీరు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని చెప్పేసి ఆయన మాట్లాడి చెప్పే విధానం కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఆయన మాట్లాడే పనితీరు కూడా చూసుకుంటే చాలా నేను ఆశ్చర్యపోతున్నాను. ఏంటంటే ఆయన సొంత ఎలక్షన్లో కూడా ఇంత విధానం కూడా ఎవరికి చెప్పుంటారేమో అనుకుంటున్నాను నేను. ఈవేళ ఆలకించిన విధానం చూసుకుంటే నేను చాలా కూడా ఆయన ఆనందిస్తున్నాను ఆయన మాట్లాడే విధానం. కారణం ఆయన చేసినట్టు సర్వీస్ విధానం కూడా గతంలో కూడా గుర్తించుకుంటూ అందరినీ కూడా తప్పకుండా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయాలి, వరుపుల సుబ్బారావుని అలాగే ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలి. నేను జగన్మోహన్ రెడ్డికి మాట ఇచ్చాను, అన్ని విధాలా కూడా పార్లమెంట్ నియోజకవర్గంలో రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాలు కూడా ప్రయత్నం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా వంతు నేను విజయాన్ని కృషి చేస్తానని చెప్పేసి ఆయన చెప్పిన మాట విధానంలో వేళ ప్రతి ప్రాంతంలో కూడా ప్రయత్నం చేసిన సందర్భంగా ఆయన చేసే ప్రత్యేక ప్రతిభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని చెప్పేసి చెప్పే విధానాన్ని కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎలా ఆయన పిలుపు మేరకు మీరు అందరూ కూడా వచ్చి రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీల్ గారు కూడా మీ యొక్క అతని ఆదరణ అభిమానం కూడా మీ మద్దతు తెలియజేసే విధానం కూడా నేను ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మద్దతుగా ఎంఆర్పీఎస్ నాయకులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కలవడం జరిగింది. ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షుడు ముప్పిడి శ్యామ్ కుమార్ మాదిగ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంఆర్పీఎస్ ప్రథమ పాత్ర వహించిందో అలాగే ఇరవై నాలుగులో కూడా పార్టీ గెలుపు కోసం విజయం సాధించడం కొరకు ఎంఆర్పీఎస్ పనిచేస్తుంది అని, ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలైనా అర్పిస్తాం, ఏబీసీడీ వర్గీకరణ మా ఎజెండాని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆరుగురు సత్తిబాబు, నియోజకవర్గ ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ కన్వీనర్ కింతడ సత్తిబాబు, జుత్తుక మురళి, కండవల్లి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపట్నం గ్రామంలో ఇరవై ఆరు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. వాటికి వివోఏగా సురిమల్ల ఆదిలక్ష్మి గత ఆరు సంవత్సరాలుగా సంఘాలకు లావాదేవీలను చూసుకుంటూ సంఘ సభ్యులు ఇచ్చిన నగదును బ్యాంకు ఖాతాలో జమ చేస్తూ ప్రజలను నమ్మించిందని, ఈ మధ్యకాలంలో ఆవిడపై అనుమానం వచ్చి బ్యాంకు పుస్తకాలపై ఆరా తీయగా ఆమె కొంతవరకు నగదును వాడుకున్నట్లు సమాచారం.
సపోర్ట్ చేస్తున్నారు. మా పెద్దలు వెళ్ళి చాలాసేపు అన్నారు, ఈ కంప్లైంట్ తీసుకోండి అంటే ఆ అమ్మాయి కోసం మళ్ళీ ఎవరైనా వస్తేనో అలా వచ్చినారు కదా ఇద్దరు కూడా, ఇంకొకరు ఎవరైనా వస్తారా, లేదండి రాదండి అని చెప్పినా కానీ తీసుకోలేదండి. ఆయన కూడా అస్సలు కంప్లైంట్ తీసుకోవట్లేదండి. మా గ్రామానికి న్యాయం చేస్తారని మా పెద్దలు కూడా చాలా ప్రయాసపడుతున్నారండి. మరి వాళ్ళ ప్రయాసకు తగ్గట్టు ఫలితం దక్కిస్తారని మీకు నా సార్.
మరి మీరు ఆయనకి కంప్లైంట్ ఇచ్చారు కదండి, మరి ఆయన
అంటే ఐదు రోజుల తర్వాత శ్రీధర్ గారు అసలు యాక్షన్ తీసుకోలేదు సార్. కమిటీలు వేస్తాం, మేము వస్తాం, ఓబీలు మార్చుతాం అయ్యి అన్నారనేసి ఎలక్షన్ దగ్గర ఉన్నాయి ఏమనంటే జగన్ ఫోటో వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, అది ఓపెన్ అవ్వట్లేదు అనేసి అలా ఇలా చెప్తున్నారు సార్.
మరి ఎంత అమౌంట్ ఫ్రాడ్ అయిందండి?
ఆయన ఏడు లక్షల తొంభై వేలు ఫ్రాడ్ అయిందని ప్రజెంట్ ఐదు గ్రూపులకి. ఇంకా గ్రూపుల్లో ఫ్రాడ్ చూసుకుంటే ఇంకా చాలా ఉంది సార్. ఎంఎస్ డబ్బు ఏమో నాలుగు లక్షలు సార్,
ఏ మొత్తం టోటల్ ఏడు లక్షలా?
మొత్తం పన్నెండు లక్షలు సార్.
అవునండి,
ఏడు లక్షల ఎనభై వేలు రికార్డ్ చేసింది సార్ రెండు నెలల్లోని.
అవును. ఇంకా ఎంత రికవర్ చేయాలండి?
నాలుగు లక్షలు చేయాలి సార్.
నాలుగు లక్షలు మీకు కట్టాలి. మీకు గ్రూపులకి అండి.
అవును సార్, అవును.
ఎన్ని గ్రూపులు కట్టాలండి ఆవిడ?
మొత్తం గ్రామ సంఘానికి కట్టాలి.
గ్రామ సంఘం కట్టాలండి.
ఇంకా బుక్స్ ఇస్తే ఇంకా రికార్డ్ చేయాల్సినవి చాలా ఉంటాయి సార్. ఆ అమ్మాయి బుక్స్ ఇమ్మంటే ఇవ్వట్లేదండి, ఇవ్వట్లేదండి.
పుస్తకాలు ఇస్తలేదండి. మీరు అడుగుతున్నారండి.
అడుగుతున్నారు సార్, పెద్దలు పంపిస్తున్నారు సార్, పెద్దలు పంపిస్తున్నారు, ఇవ్వట్లేదు.
మరి శ్రీధర్ మరి శ్రీధర్ గారు అడిగారండి పుస్తకాలు ఇస్తలేదని
పుస్తకాల కోసం అడిగామండి.
అడుగుతా ఉన్నారు.
అసలు ఆ అమ్మాయికే కబురు పెట్టలేదని, కనీసం ఫోన్ చేయలేదు, ఆయన ఏం యాక్షన్ తీసుకోలేదండి.
మరి మీ అందరి మీద బెదిరిస్తుందండి ఆవిడ,
బెదిరిస్తుందండి అందరి మీద, పెద్దల మీద అది కేసు పెడుతుంది సార్.
పెట్టిందని కేసేనా?
కేసు పెట్టిందండి ఆల్రెడీ. పోలీస్ గారు వచ్చారు, కాకినాడ పోలీస్ స్టేషన్, మహిళా మండలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మా పెద్దలు సమాధానం చెప్పారు, పంపించేశారు, అయిపోయిందండి.
మరి ఎలా జరిగింది? కంప్లైంట్ అవ్వలేదా స్టేషన్ మీరు?
మేము ఇచ్చాం సార్ ఆల్రెడీ కంప్లైంట్, బ్యాంక్లో ఇచ్చాం, ఎంఎస్లో ఇచ్చాం, మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చాం సార్. ఏమన్నా అంటే చచ్చిపోతానని బెదిరిస్తుంది సార్,
ఏదంటే సూసైడ్ చేసుకుంటుందండి.
సూసైడ్ చేసుకుంటాను అంటుంది సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆశ అండి, నేను పరిమళ గ్రూప్లో ప్రెసిడెంట్
ఉప్పాడ కొత్తపట్నం గ్రామం. మా పేటలో సీఏగా ఆదిలక్ష్మి ఉండేది. ఆ అమ్మాయి గ్రూపులకి కట్టమని ఇస్తారు. కట్టమని ఇస్తే గ్రూపులకి డబ్బులు కట్టలేదు. మాకు తెలియదు. జనవరిలో మేము మాకు లోన్ పెట్టాలని వచ్చాం. లోన్ పెట్టేసానని చెప్పి మమ్మల్ని బ్యాంకు తీసుకెళ్ళి అన్నీ జరిగాయి. రెండు నెలలు కట్టలేదు. మేము ప పంతొమ్మిది నెలలు కట్టాం. ఆ అమ్మాయి పదిహేడు నెలలే కట్టింది. లోన్ పెట్టేసింది. బుక్లు ఇమ్మంటే ఇవ్వలేదు. అలాగే బుక్లు ఇవ్వలేదనేసి మేము తర్వాత చూపించుకున్నాం. ఎంక్వైరీ చేసుకుంటే రెండు నెలలు కట్టలేనట్టు వచ్చింది. ఇదేంటని అడిగితే నేను కట్టేశాను, మా గ్రూప్లో వాళ్ళు పంపించి అడిగితే నేను కట్టేశాను, నీకు ఎవరు చెప్పారు అని వాళ్ళని బుకాయించింది. బుకాయితే సరే మేము వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని ఊరుకున్నాం. తెలియకుండా రెండు నెలలు కట్టేసింది, బయట పడకుండా కట్టేసింది. తర్వాత మా గ్రూప్ అలా చేసింది కదా అని మళ్ళీ మా కాళ్ళ గ్రూపు మరియా ఆ గ్రూప్ మేము చెక్ చేసుకున్నాం. దాంట్లో మూడు నెలలు కట్టలేదు. మూడు నెలలు కట్టలేదని మా ఆ గ్రూప్ వాళ్ళకి చెప్పాం, అది కూడా కట్టేసింది. అలాగే ఇంకో మూడు గ్రూపులు, ఏడు ఆ పేర్లు నాకు తెలియదు, మూడు గ్రూపులకి అలాగే కట్టేసింది. ఇంకా రెండో మూడో గ్రూపులకి నలభై వేలు ఇవ్వాలి, యాభై వేలు ఇవ్వాలి, ముప్పై వేలు ఇవ్వాలి, బయట పెట్టకండి నేను కట్టేస్తానని చెప్పిందంట వాళ్ళతో. మా గ్రూపులు ఇలా చేసింది. ఒక ఆరు ఏడు గ్రూపులు వచ్చాయి. అది ఎంత అయింది మొత్తం టోటల్ ఏడు లక్షలు ఎంతో చిల్లర వచ్చింది.
ఏడు లక్షల తొంభై వేలు
తర్వాత ఎంఎస్సీ డబ్బు కోసం వచ్చాం.
అండి. మా కొత్తపట్నం గ్రామంలో సీఏని చాలా నమ్మాము. మరి ఎంఎస్ డబ్బులు అయితే నాలుగు లక్షలు, గ్రామం మీద అయితే ఐదు గ్రూపులే వచ్చాయండి. ఐదు గ్రూపుల డబ్బులు చూస్తే ఏడు లక్షల ఎనభై వేలు వచ్చాయి. ఏడు లక్షల ఎనభై వేలు పెద్దలు చెప్తే రెండు నెలలు రికవర్ చేసి రెండు నెలల్లో కట్టేసిందండి. తర్వాత గ్రామ పెద్దలందరూ పిలిచి అడిగితే పొద్దుట ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అడిగితే నేను చేయలేదు నేను చేయలేదని చెప్పేసి అప్పుడు వరకు అన్నది. ఏడు అయ్యేసరికి అది సరే వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పింది. సరే అయితే అమ్మ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంత తప్పు వేశారు అమ్మాయికి, ఇది కట్టేయాలమ్మా ఎంఎస్ డబ్బు అనేసి అంటే నేను కట్టను, నేను ఎందుకు కట్టాలని చాలాసేపు వాదన చేసింది. అయితే పెద్దల మాటకి మీరు లోబడి ఉండాలని చెప్పేసి మేము అందరం అన్నాం. అన్న తర్వాత అయితే నేను కడతానని చెప్పేసి పెద్దల మాటకి లోబడి అన్నీ చేసి నేను కట్టేస్తానని చెప్పి అయిపోయింది. ఆ రోజుతో అయిపోయింది. మళ్ళీ మా పెద్దల మీద అందరి మీద ఊరు అందరి మీద కేసు పెట్టింది. మేమైతే మా గ్రామం మొత్తం మీద కట్టుబడి ఉంటామని మా పెద్దలు ఏం చెప్పినా సరే, ఏ గ్రూప్ అయినా సరే, ఎవరైనా సరే, మొత్తం మీద ఇరవై ఆరు గ్రూపులు ఉన్నాయండి మా కొత్తపట్నంలో. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకొని బ్రతికే వాళ్ళేనండి. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ రోజు పని మానేస్తే నాకు గడదు అని చెప్పి సీఏ రెండు సంవత్సరాలకు చాలా బాగా చేసిందండి అమ్మాయి. చేయలేదని అనట్లేదు, చేసింది. తర్వాత మాత్రం జనాలు నమ్మించి మోసం చేయడం కోసం చేసిందేమో అని అనుకుంటున్నాం మేము. అయితే నేను కూడా చదువుకున్నానండి. మా అయితే మా పన్నెండు మంది కూడా ప్రెసిడెంట్ ఖాళీ ఉండట్లేదని చెప్పేసి ఆవిడకి ఇచ్చారు. నేను స్టేట్మెంట్ తీసుకొస్తే మా గ్రూప్లో కూడా ముప్పై ఆరు వేలు తేడా వచ్చిందని నేను చూశాను. అయితే నేను చెప్పలేదు ఎందుకులే అనేసి. ఇంకా అయితే ఆ రోజు కూడా నేను అడిగాను, ముప్పై ఆరు వేలు తేడా వచ్చింది కదా ఆదిలక్ష్మి అంటే, లేదక్క అలా ఇలాగని చెప్పేసి చాలా అబద్ధాలు ఆడి చాలా నమ్మించి మోసం చేసిందండి. అయితే కడతానని చెప్పింది ఆ డబ్బులు కూడానే. ఇప్పుడైతే నేను కట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది. అయితే వాళ్ళ పెద్దమ్మ కూడా పెద్దలందరినీ స్టేషన్లో పెట్టి కుమ్మించేస్తానని అంటుంది. అంటే మా పెద్దలు అంత చేతకన్నాలు ఏం కాదండి, కాకపోతే గ్రామానికి కట్టుబడి ఉంటారని అందరూ కూడా. జనాల్లో అయితే ఇరవై ఐదు గ్రూపుల్ని చాలా మోసం చేసిందండి అమ్మాయి. ఇప్పుడు కూడా అడిగితే వాళ్ళ బావగారులు ఏమీ అంటలేదు, కానీ వాళ్ళ ఆయన అయితే మాత్రం చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. నాకైతే చాలా కోపం వస్తుందండి, ఎందుకంటే నేను పల్లెటూరులో పుట్టలేదు, వైజాగ్లో పుట్టి పెరిగానని. ఏమన్నా మాట అంటే ఎవరినైనా సరే పక్క వాళ్ళని మంచి చేయడానికే చూడాలి కానీ చెడు చేయడానికి చూడకూడదని. అమ్మాయి అయితే చాలా మోసం చేసిందండి. ప్రతి ఒక్కరు ఎంతో ఇంకా వస్తుందండి. ఇంకా పుస్తకాలు ఇమ్మంటేనేమో పుస్తకాలు ఇవ్వట్లేదండి. పుస్తకాలు ఇస్తే ఇంకా పదిహేను లక్షల దాకా వస్తుందండి మాకు. చాలా నష్టం చేసిందండి మా గ్రామానికి. మరి ఆ అమ్మాయి అయితే ఇప్పుడు కూడా పెద్దలు కట్టుబడి ఏంటమ్మా ఎందుకనేసి మామూలుగా పిలిస్తే నేను రాను, నేను ఏం చేసుకుంటారో చేసుకో అన్నట్టే మాట్లాడిందండి ఆ అమ్మాయి. మరి మంచిగా మాట్లాడకూడదో తెలీదు. జనాన్ని అయితే చాలా మోసం చేసిందండి. మా గ్రామంలోనూ కూడా ఓబీలు ఉన్నారండి. ఓబీలు కూడా వెళ్ళి మేము తీసేద్దామని చెప్పి మా పెద్ద మనుషులు వెళ్ళి చెప్తే ఇద్దరు సంతకాలు పెట్టి వెళ్ళి మా బతిలాడి తీయొద్దు, అమ్మాయి చాలా బాగా చేస్తుంది అని చెప్పేసి వెళ్ళి అడిగారంట మా ఓబీలు అని. పేర్లు కూడా అడిగామండి మేము. అడిగితే దుర్గా వెంకటలక్ష్మి వచ్చి బ్రతిలాడారమ్మా మమ్మల్ని, మేము అందుకనే తీయలేదు, ఈ రోజు వచ్చి తీసిమంటున్నారని చెప్పేసి. మళ్ళీ పక్కాగా చెప్తున్నాను, మా పెద్దలు వెళ్ళి చెప్పాను. మేము వెళ్ళామండి ఫస్ట్ రెండు ఆటోలు జనం వెళ్ళామండి. శ్రీధర్ గారు అని ఒక ఆయన ఉన్నారండి. శ్రీధర్ గారు అని ఒక ఆయన ఉంటే ఆయన ఆఫీసర్ అనమాట. ఏంటి ఇలా చేసిందంటే మీ ఊరోళ్ళే వచ్చి చెప్పారమ్మా తీయద్దు బ్రతిలాడారు, ఈ రోజు వాళ్ళిద్దరి మధ్య ఏవో కక్షలు వచ్చాయని చెప్పేసి మీరు వచ్చి అన్నీ బయట పెడుతున్నారు ఇప్పుడు అనేసి అన్న. అవన్నీ మాకు వద్దండి, మాకు సీఏ వద్దు, మాకు ఎలా వచ్చిందని చెప్తే వారం రోజుల క్రితం అండి, వారం రోజుల క్రితం మేము పంపిస్తామమ్మా, మేము గ్రామంలోని ఈయన.
ఓటరులారా, ఒక్క నిమిషం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతని గుర్తించండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. మేధావుల్లారా, ఓటు వేయండి. నిజమైన ప్రజాస్వామ్యం అది మీ ఓటుతోనే సాధ్యం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆదర్శవంతమైన పాలనా వ్యవస్థను నిర్మించుకుందాం. మీ ఓటే వజ్రాయుధం. పోలింగ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు సోమవారం. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు శ్రీ జె నివాస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి, కాకినాడ జిల్లా.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.